ఓం శ్రీ మాత్రే నమః. వృషభ రాశి వారి జీవితంలో ఊహించని పెను మార్పులు అక్టోబర్ నెల మొదటి వారంలో గతంలో ఎప్పుడూ చూడని అద్భుతాలు చూస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అక్టోబర్ నెల మొదటి వారంలో మీకు ఎటువంటి మార్పులు అయితే జరగబోతున్నాయి, మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారు చాలా ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తారు. వీరు అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులు సేకరించడాన్ని అభిరుచి కూడా కలవారుగా ఉంటారు. అందుచేత వీరు ఎంతో ధనం వ్యయం చేస్తారు. మంచి వస్త్రధారణ చేసుకోవడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. అక్టోబర్ నెల మొదటి వారం వీరికి చాలా అనుకూలమైన రోజులు. మంచి ఆలోచనతో భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. స్నేహితుల సహాయంతో పూర్తి కావలసిన పనులు తేలిగ్గా పూర్తి అవుతాయి. వ్యాపారంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందుగా అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మీకు మంచిది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుంటే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. ఉత్సాహంగా తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా వెంటనే విజయాన్ని అందిస్తాయి. ఉద్యోగంలో శ్రమతో కూడిన లాభం, ధనాదాయం బాగుంటుంది. భూగృహ లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. ఎదురు చూసిన పని పూర్తి అవుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి కలుగుతుంది. దైవ బలం మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృషభ రాశి జాతకులకి ఈ సమయం వీరు కోరుకున్నదల్లా కూడా లభిస్తుంది. 2025 వీరికి చాలా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు.
ఈ రాశి వారికి కెరియర్ పరంగాను, ఆర్థిక పరంగా, విద్యా ఉద్యోగ పరంగా కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు మనం ఇప్పుడైతే చూసేద్దామండి. వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయి. గురువు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగిన ఫలితాలు అయితే ఉంటాయి. అంతేకాదు, గురుడు మిథునంలోకి ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు పెరగవచ్చు. బుధుడి ప్రభావంతో డబ్బు కూడా మీరు ఆదా చేస్తారు. ఈ రాశి వారి కేతువు 5వ స్థానం నుండే సమయంలో మీకు ప్రతికూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని అపార్థాలు కూడా మీ జీవితంలో సంభవించవచ్చు. ఈ వీరి వివాహ జీవితం గురించి చూసుకున్నట్లయితే వైవాహిక జీవితం చాలా సంతోషంగా కనిపిస్తుంది. మీ యొక్క ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. గత ఏడాది కంటే కూడా ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు ప్రేమ వివాహాలకు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరొక వైపు కేతువు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో వీరి ప్రేమ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా ఉండవు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉంటే మేలు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మెరుగ్గా ఉంటుంది. మీరు శారీరక మానసిక సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు కూడా పొందవచ్చు. గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. మీరు గురుడి యొక్క ప్రత్యేకమైన అనుగ్రహం వలన అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూలమైన ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారికి వ్యాపార రంగంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది. కొత్త ఏడాది ప్రారంభం నుండి కూడా ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి కనిపిస్తాయి. మీ యొక్క వ్యాపారం పుంజుకుంటుంది. అంతేకాదండి, ఈ రాశి వారికి వీరి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి. మీరు మంచి లాభాలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఏడాది వృషభ రాశి వారికి విద్యారంగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు జీవితంలో చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి సానుకూలమైన శక్తి స్థాయిలను మరింతగా పెంచుకోవడానికి విద్యాపరంగా మీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కూడా మరింత మెరుగ్గా కూడా ఉండవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షల్లో కూడా మంచి ఘన విజయాలు అయితే సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. వృషభ రాశి వారు సాధారణంగా సహనం అనేది ఎప్పటికీ కూడా కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో, వచ్చిన కోపం తగ్గడం కూడా ఈ రాశి వారికి చాలా కష్టం. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. మీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదురు వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారని అర్థం. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ రాశివారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధి వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి ఉండును.
వస్త్రములు, వస్తువులు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. వీరికి చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం గలవారుగా ఉంటారు. ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం కూడా క్రమంగా క్షీణించే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారము. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకున్న జీవితాన్ని వీరు చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వీరి వయసులో శ్రమపడిన కారణంగా ఈ రాశి వారు చాలా ఇబ్బందులు పాలవుతారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. వీరి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా చక్కగా లాభిస్తాయి. వృషభ రాశి వారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరి యొక్క వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, వీరి భార్య వైపు నుండి చాలా మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. వృషభ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో వీరు ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తూ ఉంటారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే, వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని వీరు కోరుకుంటారు. అంతేకాదు సుమా, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే చాలా ధైర్యంగా ఎదుర్కొంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిదే విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం ఉంటుంది. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరి కోపం చాలా త్వరగా వస్తూ ఉంటుంది. వీరి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా కూడా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మీ అనుగ్రహం కోసం రోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదివితే వీరికి చాలా మంచిది. అమ్మవారి అనుగ్రహం కలిగి దరిద్ర దుఃఖాలు తొలగిపోతాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.